హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 36లోకి వెళ్ళిపోదామా? చూసావు కదా విలియం, కొద్దిగా మార్పు వచ్చినా తన ఆలోచన తీరు, తన ప్రవర్తన ఎలా మారిపోతున్నాయో. అందుకే గాయత్రికి నచ్చని పని చేయాలంటే టెన్షన్గా ఉంటుంది అన్నాడు ప్రకాష్. అవును ప్రకాష్, అందుకే నేను కూడా తన మాటకు ఎదురు చెప్పకుండా సహాయం చేస్తాను అని ఒప్పుకున్నాను. గాయత్రి ఆరోగ్యంగా ఆనందంగా ఉండడం తప్ప మనకి మాత్రం ఏం కావాలి? సరే, ఇక నేను బయలుదేరుతాను ప్రకాష్ అన్న విలియంతో, సరే విలియం, సత్యకు అర్థమయ్యేలా చెప్పు. మనం చేస్తున్నది తప్పు కాదు కదా విలియం. మన ఇంటి బిడ్డ ఒకరిని ప్రేమిస్తే ఆ ప్రేమను గెలిపించాలి అనుకోవడం మన కనీస ధర్మం అని తనకి నచ్చ చెప్పు. ఓకే ప్రకాష్, నేను చూసుకుంటాను. సత్య మాట కటువే కానీ మనసు మాత్రం వెన్నపూస కంటే త్వరగా కరిగిపోతుంది. ఏదో ఇప్పుడు అలా మాట్లాడాడు కానీ మళ్ళీ సాయంత్రానికి గాయత్రితో మాట్లాడకుండా తనని చూడకుండా ఉండలేడు. కాబట్టి తనే ఇంటికి వస్తాడు, సరేనా అన్నాడు విలియం నవ్వుతూ. ఇక అక్కడ అమర్ ఇంట్లో వచ్చినప్పటి నుండి సైలెంట్గా ఉన్న అమర్ని చూసి, ఏంటి అమర్, ఇంటికి వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, అసలు నువ్వు నువ్వులా లేవు, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, కాలేజీలో ఏం జరిగింది అంటూ దగ్గరగా వచ్చి కూర్చుని తల నిమురుతూ అడిగారు యశోద. ఏం లేదమ్మా, మామూలే, కొంచెం హెడేక్గా ఉంటేను అన్న అమర్ మాటలకు కాస్త కంగారు పడుతూ, అయ్యో మరి చెప్పలేకపోయావా? ఉండు, ఇప్పుడే వెళ్ళి వేడి వేడిగా టీ తీసుకుని వస్తాను, తాగితే క్షణాల్లో తలనొప్పి మటుమాయమవుతుంది. అమ్మా వద్దు ప్లీజ్, కాసేపు వచ్చి ఇలా కూర్చో, నీ ఒడిలో తల పెట్టుకుని పడుకుంటే నాకు తలనొప్పి ఇట్టే మాయమైపోతుంది అని చిన్నపిల్లాడిలా యశోద ఒడిలో తల పెట్టుకుని ఆలోచిస్తున్న అమర్ జుట్టు సవరిస్తూ, నాకు తెలిసి తలనొప్పి చదువు గురించో లేక మీ నాన్న గురించో వచ్చినట్టుగా లేదు, ఎవరా అమ్మాయి అన్న యశోద మాటలకు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు అమర్. అమ్మాయి ఏంటమ్మా అని ఒక్కసారిగా లేచిన అమర్ వైపు చూసి నవ్వుతూ, నాకు తెలుసు అమర్, ఇది ఖచ్చితంగా సాధారణమైన నొప్పి కాదు. సాధారణంగా ఇటువంటి తలనొప్పులు అలాగే ఉలిక్కిపడి లేవడాలు అన్నీ కూడా ఈ వయసులో పిల్లలకు అతి సాధారణం. ఒక అమ్మాయిని లేదా అబ్బాయిని చూసి ఇష్టపడిన ఏ అమ్మాయి లేదా అబ్బాయి అయినా ఇలానే చేస్తారు అని నవ్వింది యశోద. అదేం లేదమ్మా, ఏదో నార్మల్గా వచ్చిన తలనొప్పికి నువ్వే ఏదేదో ఊహించుకుంటున్నావు అన్న అమర్ వైపు చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ, అవునా, అయితే అదే మాట నా మొహం చూసి చెప్పు అన్నారు యశోద. ఇంతలో అక్కడకు వచ్చిన వర్మగారు వాళ్ళిద్దరినీ చూసి కోపంగా, ఏంటి యశోద నువ్వు చేస్తున్నది? నువ్వు చూపించే ఈ అతి ప్రేమతో వాడిని చాలా చెడగొడుతున్నావు. అయినా నీకెందుకు అర్థం కావటం లేదు? ఎన్నిసార్లు చెప్పినా నీ అలవాటు మార్చుకోవటం లేదు. మగపిల్లాడిని క్రమశిక్షణలో పెడితేనే వాడి జీవితం బాగుంటుంది అని ఎలా చెప్తే నీకు అర్థమవుతుందో నాకు కొంచెం కూడా తెలియటం లేదు. అసలు నేనిప్పుడేం చేశానండి అంది యశోద కాస్త కంగారుగా లేచి నిలబడి వర్మ వైపు తడబడుతూ చూస్తూ. వయసులో ఉండి చదువుకోవాల్సిన అబ్బాయిని అడిగే ప్రశ్నలేనావి? ఈ వయసులో వచ్చే అతి సాధారణమైన ఆకర్షణలకు లోనవ్వకూడదు, చదువే ముఖ్యం అని చెప్పడానికి బదులు నువ్వే తను పక్కదారి పట్టేలా ప్రోత్సహిస్తున్నావు. అది అర్థమవుతోందా నీకు అంటూ కోపంగా అరిచారు వర్మ. అది కాదండి, ఏదో సరదాగా అంటున్న యశోద మాటలతో ఇంకాస్త కోపం పెరిగింది అతనిలో. ఇది సరదానా? వయసు వచ్చిన అబ్బాయితో ప్రేమలు పెళ్ళిళ్ళు గురించి మాట్లాడి నీకు తను ప్రేమిస్తేనే ఇష్టం అనేలా చెప్పి చదువు కన్నా పెళ్ళే ముఖ్యం అనేలా తన ఆలోచనలు మార్చడం సరదానా? రోజు రోజుకి నీకు వయసు పెరుగుతోందో తరుగుతోందో నాకు అర్థం కావటం లేదు యశోద. వయసుతో చాదస్తం పెరుగుతుందని విన్నాను, కానీ ఇలా వెర్రి పెరుగుతుందని మాత్రం ఎక్కడా వినలేదు అంటున్న వర్మగారి మాటలకు అడ్డుపడ్డాడు అమర్. నా మీద కోపం అమ్మ మీద ఎందుకు చూపిస్తారు నాన్నగారు? నాతో మాట్లాడండి లేదా నన్ను తిట్టండి, అంతేకాని అమ్మ మీద కోప్పడితే తను ఎంతలా ఫీల్ అవుతుంది అన్న అమర్తో, అవునా సార్, అలానే సార్, మీరు చెప్పినట్లే చేస్తాను. మీ చదువు కోసం పట్టించుకోకూడదు, మీ ఆకతాయి అల్లర్ల కోసం పట్టించుకోకూడదు, కేవలం డబ్బు ఇవ్వడం తప్ప మీకు సంబంధించిన ఏ విషయంలోనూ తలదూర్చకూడదు. ఇప్పుడు నా భార్యను నేను కోప్పడాలో లేదో, తనకి మంచి చెడు చెప్పాలో లేదో కూడా మీరు చెప్పినట్లే చేయాలి, అంతేనా? అంటే ఖచ్చితంగా ఇంట్లో జరిగే ప్రతిదీ మీ ఆజ్ఞతోనే జరగాలి, అంతేనా అన్న వర్మగారితో, అలా కాదు నాన్నగారు. చాలు, నీతో మాట్లాడవలసిన అవసరం తీరిపోయి చాలా సంవత్సరాలైంది అమర్. నువ్వు ఎప్పుడో నూనూగు మీసాలు వచ్చినప్పుడే నా మాట వినడం మానేశావు. ఇక ఈ వయసులో, అది మరో 4 నెలల్లో ఇంజనీరింగ్ పూర్తి చేసి తమరి కాళ్లపై తమరు నిలబడ్డానికి సిద్ధంగా ఉన్నప్పుడు కూడా నా మాట వింటావనే నమ్మకం నాకైతే లేదు. యశోద, నీకు చివరిసారి చెప్తున్నాను, ఇక మీద ఎప్పుడైనా తనని వెనక వేసుకుని వచ్చినట్లు మాట్లాడినా లేదా వాడి కొమ్ములు వచ్చినట్లు ప్రవర్తించినా, వాడు చేసే వెధవ పనులకు వత్తాసు పలికినా ఈ ఇంట్లో మనిద్దరిలో ఒకరే ఉంటారు, అది గుర్తుపెట్టుకో అని ఆవేశంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు వర్మ.
అసలేంటమ్మా డాడ్ సమస్య? ఒక్కగానొక్క కొడుకుని ఆ మాత్రం ప్రేమగా మాట్లాడితే అతని సొమ్ము ఏం పోతుందని? ఎంతసేపు ఏదో తప్పు చేసిన ఖైదీతో మాట్లాడినట్లు, నేరం చేసిన రౌడీతో మాట్లాడినట్లు అలా చిరాకు పడుతూ చేదరించుకుంటూ మాట్లాడతారు. అందుకే ఈ ఇంట్లోని కాసేపు ఉండాలన్నా నరకంలో ఉన్నట్టు అనిపిస్తుంది అని ఫోన్ పట్టుకుని బయటకు వెళ్ళిపోయాడు అమర్. అజీం నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడింది శ్రవంతి. హలో, ఏం చేస్తున్నారు శ్రవంతి అన్న అజీంతో, ఏం లేదు అజీం, రేపటి క్లాస్కి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అంది శ్రవంతి. ఇప్పుడు నిజం చెప్పు శ్రవంతి, నిజంగానే నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నావా, లేకపోతే ఉదయం కాలేజీలో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తున్నావా అంటూ సూటిగా అడిగాడు అజీం. నిజానికి నువ్వు ఊహించింది నిజమే అజీం, నేను ఉదయం కాలేజీలో జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నా. కానీ ఈ విషయం మీకు చెప్తే ఖచ్చితంగా నన్ను కోప్పడతావు. పైగా ఎంత వద్దు అనుకున్నా నాకు అనవసరమైన విషయం అని తెలిసినప్పటికీ నా ఆలోచనలు మాత్రం అక్కడి నుండి బయటకు రావటమే లేదు. పాపం అమర్ తను చెయ్యని తప్పుకి దోషిగా నిలబడవలసి వచ్చింది ఈరోజు అని ఆలోచనలో పడిన శ్రవంతితో, ఏంటి శ్రవంతి మాట్లాడటం లేదు? నువ్వు ఉదయం కాలేజీలో జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావు కదా అన్నాడు అజీం మళ్ళీ. అలా ఏం లేదు అజీం, అయినా కాలేజీలో జరిగిన గొడవకి నాకు సంబంధమే లేదు. పైగా అది నాకు పూర్తిగా అనవసరమైన విషయమని నాకు కూడా తెలుసు. అటువంటప్పుడు దాని గురించి ఆలోచించి ఎందుకు సమయం వృధా చేసుకుంటాను అంటూ చెప్పింది శ్రవంతి. కానీ తన మాటల్లో ఎంతవరకు నిజముందో గ్రహించిన అజీం, నీ మాటలు ఆలోచించడం లేదు అని చెబుతున్నా నీ సమాధానం చెప్పే తీరు, ఆలోచిస్తూ మౌనంగా ఉంటున్న విధానం చూస్తేనే అర్థమవుతోంది శ్రవంతి, ఖచ్చితంగా నువ్వు అదే విషయం గురించి ఆలోచిస్తున్నావని. చూసావా, నిన్న మొన్నటి వరకు నిన్ను ప్రేమిస్తున్నాను అని గాయత్రి వెనక తిరిగాడంట. తీరా ఈరోజు తను కూడా ఒప్పుకుని పెళ్లి చేసుకుందామంటే మాత్రం మాట మార్చి గొడవ చేస్తున్నాడు. అందుకే అటువంటి వాళ్ళని నమ్మకూడదు శ్రవంతి, అసలు దగ్గరికి కూడా రానియకూడదు. నాకు తెలిసి సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకుంటే నీతో కూడా ఇలానే డబుల్ గేమ్ ఆడి స్టూడెంట్స్ అందరి ముందు నీ పరువు తీసుండేవాడు అంటూ శ్రవంతి ఆలోచన మార్చడానికి ప్రయత్నించాడు అజీం. ఇక చాలు ఆపు అజీం, వాళ్ళ గొడవ కోసం మనకెందుకు అన్న శ్రవంతితో, మనకెందుకంటావేంటి శ్రవంతి, మనం ఆ కాలేజీలో పనిచేసే స్టాఫ్, వాళ్ళిద్దరూ మనకి స్టూడెంట్స్. అటువంటప్పుడు వాళ్ళ ప్రవర్తన మంచి చెడు తెలుసుకోవాల్సిన బాధ్యత మనది కాదా? అయినా అమ్మాయిల్ని టార్గెట్ చేసి ఏడిపించాలనుకుని చూసే అబ్బాయిల్ని మన కాలేజ్ నామ్స్ ప్రకారం సస్పెండ్ చేయాలి. అందుకే టీచర్స్ అందరినీ వాళ్ళ అభిప్రాయాలను రాసివ్వమని చెప్పారు చైర్మన్ గారు. నువ్వు కూడా అమర్ మంచివాడు కాదు, తన ప్రవర్తన సరిగా ఉండదు, నిన్ను కూడా అప్పుడప్పుడు ఏడిపిస్తూ ఉంటాడు అని రాసిస్తే బాగుంటుంది అన్న అజీం మాటలకు, నన్ను క్షమించు అజీం, నేను అలా తప్పుగా స్టేట్మెంట్ రిపోర్ట్ రాసి ఇవ్వను. నిజానికి అలా రాసి ఇవ్వటం వల్ల ఆ అబ్బాయి చదువుతో పాటు జీవితం కూడా పాడవుతుంది అంది శ్రవంతి నిర్మోహమాటంగా. అంటే నువ్వు అమర్ని సపోర్ట్ చేస్తున్నావా శ్రవంతి? గాయత్రి తప్పు అంటున్నావా అన్న అజీంతో, నిజానికి అందులో తప్పు అమర్ కన్నా గాయత్రిదే ఎక్కువ ఉంది అని నాకు అనిపిస్తోంది అజీం. కానీ అమ్మాయి కాబట్టి నింద అమర్ మీదకి వచ్చింది, అంతేకాని తను మీరంతా అనుకున్నంత చెడ్డవాడైతే మాత్రం కాదు. పైగా అమ్మాయిలంటే విపరీతమైన గౌరవం, అభిమానం ఉన్నవాడు. అటువంటి అబ్బాయి ఒక అమ్మాయితో మిస్బిహేవ్ చేసి నలుగురిలో నవ్వుల పాలు చేయడానికి ప్రయత్నించాడు అంటే నేను నమ్మను అంటూ తన మనసులో మాట చెప్పింది శ్రవంతి. అంటే బాబా అనుమానం నిజమే. శ్రవంతి అమర్ అంటే ఇష్టం లేనట్లు ప్రవర్తిస్తోంది, కానీ ఖచ్చితంగా అమర్ మీద తన మనసులో ఎక్కడో పాజిటివ్ ఒపీనియన్ ఉంది అని ఆలోచనలో పడ్డాడు అజీం. మాట్లాడవేంటి అజీం, నేను చెప్పింది అబద్ధమా? నువ్వు చూసావో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం గాయత్రి అందరి ఎదురుగా అమర్ని ప్రపోజ్ చేయడం నా కళ్ళతో చూశాను, నా చెవులతో విన్నాను. వద్దు అని చెప్పినందుకే అడ్డదిడ్డంగా మాట్లాడి తనే అమర్ని రెచ్చగొట్టింది. అప్పటికి కాలేజీలో ఇటువంటివి చేయొద్దు అని గాయత్రికి చెప్పాను. అయినప్పటికీ నా మాట వినకుండా తగువుని కావాలనే మొదలుపెట్టింది, పెంచింది అంటూ అక్కడ జరిగిన విషయమంతా వివరంగా చెప్పింది శ్రవంతి. ఛ, గాయత్రి చేసిన తిక్క పని వల్ల అటు బాబాకే కాదు తనకి కూడా చాలా నష్టమే జరిగింది. నిన్నటి వరకు అమర్ మీద చిన్న పాజిటివ్ కార్నర్ కూడా ఉండేది కాదు శ్రవంతికి. విసుక్కుంటూ తిడుతూ చిరాకు పడుతూ ఉండేది. అటువంటిది ఈరోజు జరిగిన సంఘటనతో గాయత్రిది తప్పు, అమర్ మంచివాడు అన్న ఆలోచనలోకి వచ్చింది. ఇది కానీ ఇలానే కంటిన్యూ అయితే ఖచ్చితంగా శ్రవంతి మనసులో కూడా అమర్ మీద ప్రేమ చిగురు తొడుగుతుంది. అలా జరగకూడదు. బాబా చెప్పినట్లు శ్రవంతిని నా వైపు తిప్పుకోవాలి. తను ఇకపై నాతో గడిపే సమయం ఎక్కువ కావాలి అన్న ఆలోచనలతో ఏం సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉన్న అజీంతో, చూసావా అజీం, నా మాటలు విన్న తర్వాత నీకు కూడా అదే ఆలోచన వస్తోంది కదూ? నిజంగానే గాయత్రి కనిపించినంత సైలెంట్ కాదనిపిస్తోంది. కొంచెం అల్లరితనం ఉన్న అమ్మాయి. కానీ ఒక అమ్మాయి ఇలా చేయటం నేను ఇప్పటి వరకు చూడలేదు. సరే శ్రవంతి, నీకు ఎలా అనిపిస్తే అలానే చెయ్యి. ఏదో ఒక రిపోర్ట్ తయారు చేసి నాకు మెయిల్ పెట్టు. అందరూ స్టాఫ్ రిపోర్ట్ చూసిన తర్వాత అమర్ని కాలేజీలో కంటిన్యూ చేయటమా లేక తీసేయటమా అని ఫిక్స్ అవుతారు. సరే 10 నిమిషాల్లో పెడతాను, ఉంటాను బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది శ్రవంతి.
ఇదిలా ఉంటే అక్కడ చేతిలో తెచ్చిన పాల గ్లాస్ వర్మగారికి అందించి పైట కొంగుకి చేయి తుడుచుకుంటూ, ఎందుకండి అనవసరంగా అమర్ మనసు బాధ పెడతారు? ఇప్పుడు మేం మాట్లాడుకున్న దాంట్లో తప్పేముంది? ఇలా అయిన దానికి కాని దానికి అబ్బాయిని మందలించటం వల్ల మీతో చనువు తగ్గి మీ ఇద్దరి మధ్య బంధం దూరం అవుతుంది కదా అన్నారు యశోద. ఎంతసేపు నా మాటల్లో తప్పులు వెతుకుతావు యశోద, కానీ వాడు చేసే పనులు నీకు కనిపించవు కదా అన్నారు వర్మ. ఏం చేశాడండి అసలు? అమర్ ఇంటికి వచ్చిన దగ్గర నుండి తలనొప్పిగా ఉంది అని చేరబడ్డాడే కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అందుకో ఏం జరిగిందో తెలుసుకుందామని కాస్త వాడిని మామూలు స్థితికి తేవడానికి ప్రయత్నిస్తున్న సమయంలో మీరు వచ్చారు అన్న యశోదతో, మన అయ్యగారు సరిగ్గా చదవకుండా, బ్యాక్లాగ్ పూర్తి చేయకుండా, కాలేజ్కి కూడా వెళ్లకుండా ఉండటమే కాకుండా ఈ మధ్య కాలేజీలో అమ్మాయిల్ని కూడా ఏడిపిస్తున్నాడంట అన్న వర్మ మాటలకు, ఎవరో మీకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నా కొడుకు బంగారం, అటువంటి పనులు వాడికి చేత కావు. పైగా అమ్మాయిలంటే వాడికి చాలా గౌరవం, చిన్నతనంగా చూసే అలవాటే లేదు అన్న యశోద మాటలకు, వాడి మొహం, ఈరోజు ఏం జరిగిందో తెలుసా? వాడి క్లాస్మేట్ రాహుల్ లేడు, వాడి ఈరోజు వాళ్ళ నాన్న నేను కలిసి ఉన్నప్పుడు ఆఫీసులో అందరి ముందు ఈ విషయం ఫోన్ చేసి చెప్పాడు. ఇక ఆ గోవింద్ అయితే మరీ రెచ్చిపోయాడు. అక్కడికి తన కొడుకు రాహుల్ ఏదో గొప్పవాడిలా, నా కొడుకు ఎందుకు పనికిరాని వాడిలా మాట్లాడి అందరి ముందు నా పరువు తీశాడు అంటూ కాస్త అవమానకరంగా ఫీల్ అయినట్లుగా మాట్లాడారు వర్మ. వాళ్ళేదో తెలియక మాట్లాడి ఉంటారు, నేను విషయం అడిగి తెలుసుకుంటాను. ఖచ్చితంగా అటువంటి తప్పు అమర్ చేయడు. కాబట్టి ఇక మీదట వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మకుండా మీ కొడుకుని నమ్మండి అన్న యశోద మాటలకు, తమరిచ్చిన ఉచిత సలహాలు చాలు, కానీ నీ పుత్రరత్నం వచ్చినట్టున్నాడు, తలుపు కొడుతున్నాడు, ఏదో ఒకటి తినిపించి హాయిగా జోకొట్టు అంటూ కాస్త వెటకారంగా అన్నారు వర్మ. అంతే తప్ప నేను చెప్పేది మాత్రం వినరు కదా అనుకుని అక్కడి నుండి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయారు యశోద. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.